నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టి జనవరి నెల మనం పూర్తి చేసుకుంటున్నాం. ఫిబ్రవరి నెలలోకి అడుగు పెడుతున్నాం. ఫిబ్రవరి నెలలో కొన్ని గ్రహాల మార్పుల వలన కొన్ని రాసుల వారికి అదృష్టం కలగబోతోందండి. మరి ఆ రాసులు ఎవరు, ఎవరికి లక్కీ టైం స్టార్ట్ అవుతోంది, ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనానికి అధిక ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎందుకంటే గ్రహాల రాశి మార్పు వల్ల రాశిచక్ర జాతకుల మీద సానుకూల ప్రతికూల ప్రభావాలనేవి పడుతూ ఉంటాయి. ఫిబ్రవరిలో కొన్ని గ్రహాలు మారబోతున్నాయి. అందువల్ల కొన్ని రాసుల వారికి ప్రత్యేకంగా ఈ నెల మారబోతోంది. అలాగే కొంత టైం అనేది కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. ఫిబ్రవరిలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు తమ రాసుల్ని మార్చుకుంటున్నాయి. బుధుడు మకర రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అలాగే అంగారకుడు కూడా రాశి మారుస్తున్నాడు. శుక్రుడు శని సంచరిస్తున్న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు కూడా శని సొంత రాశి కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సూర్యుడు గ్రహాల అధిపతి అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇలా గ్రహాల మార్పు వలన ఏంటంటే చాలా శుభయోగాలు కలగబోతున్నాయి. దాదాపు ముప్పై సంవత్సరాల తరువాత తండ్రి కొడుకులైన సూర్యుడు, శని రాసుల కలయిక జరగబోతోందండి. ఫిబ్రవరి నెలలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు ఇలా మారడం వలన ఏంటంటే కొన్ని రాసుల వారికి అదృష్టం రెట్టింపు కాబోతోంది. రాసుల కలయిక వల్ల అనేక శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. చాలా మంచి యోగాలనేవి కలుగుతున్నాయండి. మరి ఏ రాశి వారికి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా నాలుగు రాశుల వారికైతే చాలా మంచి శుభయోగాలు కలగబోతున్నాయి. అందులో మొదటగా ధనస్సు రాశి. నాలుగు గ్రహాల కదలికలు ధనస్సు రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగంలో ఉన్నవారి విషయం తీసుకుంటే ప్రమోషన్ లాంటివి రావచ్చు. అలాగే పై అధికారుల నుంచి ప్రశంసలు వంటివి కూడా రావచ్చు. మీ మేనేజర్ నుంచి మీకు చాలా సపోర్ట్ అనేది కూడా దొరుకుతుంది. కొన్ని కొత్త బాధ్యతల్ని కూడా మీరు అందుకునే అవకాశం ఉంది. అదే సమయంలో ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే జీతం పెరగచ్చు, లేదంటే ఇంక్రిమెంట్లు వంటివి రావచ్చు. ఇలా అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయం తీసుకుంటే కనుక వారి వ్యాపారం కూడా చాలా సజావుగా సాగిపోతుంది. ఆర్థికంగా వృద్ధి చేసుకునేందుకు కూడా మంచి మంచి అవకాశాలు ఏర్పడతాయి.
కానీ మీరు ఒక్కటి మాత్రం ఆర్థిక విషయంలో జాగ్రత్త వహించండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు మాత్రం వెనక ముందు ఆలోచించి ఇది మంచిదా కాదా అని నిర్ణయించుకుని అప్పుడు మీరు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాల్ని పొందుతారు. ఇక ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగుంది. కానీ జంక్ ఫుడ్ ఇష్టపడేవారు మాత్రం అది మానేస్తే మీ ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం అలాగే సంతోషం అన్నీ కూడా చాలా బాగున్నాయి. తదుపరి మేషరాశి. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు కదలికలు మేషరాశి వారికి కూడా శుభం కలిగని అంటే మేషరాశి వారికి కూడా శుభం కలిగే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకి చాలా బాగుంది. ముఖ్యంగా నిరుద్యోగులైతే శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి మంచి అవకాశాలు కూడా తలుపు తడతాయి. ఇక వ్యాపారస్తులకైతే ఆర్థికంగా చాలా బాగుంది. కొత్తగా పెట్టుబడులు కూడా పెట్టచ్చు. పెట్టుబడులతో పాటు పొదుపు మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. ఆరోగ్య విషయం కూడా చాలా బాగుంది. కానీ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. జంక్ ఫుడ్, లేట్ నైట్లో తినడం ఇటువంటివి మానాలి. ఇవి మీకు హెచ్చరించడం అనేది అవుతుంది. ఇందులో మంచి తీసుకోవాలి, చెడు చెప్పినప్పుడు దాన్ని ఎలా తప్పించుకోవాలనేది ఆలోచించాలి. జ్యోతిష శాస్త్రంలో గొప్పతనం ఏంటంటే మనకు ముందుగా జరగబోయేది తెలియడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి మనం మంచి చెడు అనేవి మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోగలిగితే చెడుని దాటవేయచ్చు, మంచిని అందుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకి అన్ని విధాలా కూడా చాలా బాగుంది. తరువాత మకర రాశి. ఈ మకర రాశి వారికి ఏంటంటే మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారికైతే కొత్త అవకాశాలు తలుపు తడుతున్నాయి. ఆదాయం బాగుంటుంది, కానీ చిన్న చిన్న సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త వహించండి. కొంచెం ఆలోచనాత్మకంగా పెట్టుబడులు పెట్టండి. ఇవి మీకు ఖచ్చితంగా ప్రయోజనకరంగా మారతాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వంటివి కనిపిస్తున్నాయి, కానీ మామూలుగా అయితే ఆరోగ్యం చాలా బాగుంది. కానీ మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే ఈ చిన్న సమస్యల నుంచి కూడా బయటపడచ్చు. ఇక ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి, చాలా ప్రశాంతంగా మీకు గడుస్తుంది. ఇలా గ్రహాల మార్పుల కారణంగా ఏంటంటే ముఖ్యంగా ఈ రాసులు వారికి మంచి జరిగే అవకాశమే ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి మీరు తగినంత జాగ్రత్త తీసుకుంటే మాత్రం మంచి మంచి అవకాశాలను ఖచ్చితంగా అందుకుంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఫిబ్రవరి మాస ఫలితాలు కూడా త్వరలోనే అందిస్తాను. మీరు ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నమస్తే.